24/12/24 మంగళవారం, అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు. ఈ ధరలు మేము డైలీ అప్డేట్ చేయబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు కంపల్సరీ అవసరము. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి. రైట్. మిరపకాయలు కేజీ 30 రూపాయలు, రేట్లు పెరిగినాయి, 30 రూపాయలు. బీనీస్కాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. చోలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. టమాటాలు
కేజీ 20, 3 కేజీలు 50.
కేజీ 20, 3 కేజీలు 50 టమాటాలు. ఉర్లగడ్డలు కేజీ 40, 3 కేజీలు 110. పాపా ఎర్రగడ్డలు ఎట్లా పాపా? ఎల్లమ్మ ఎర్రగడ్డలు ఎట్లా పెట్టారు? ఎర్రగడ్డలు మంచివి నంబర్ 1, కేజీ 40, దడం 120, బాగున్నాయి నంబర్ 1. ఫిరోజ్ క్యారెట్ ఏమి రేటా?
కేజీ 40.
క్యారెట్ ఎట్లా?
40 కేజీ.
క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20.
40 కేజీ. క్యాప్సికమ్ కేజీ 50.
క్యాప్సికమ్ కేజీ 50, అర్ధ కేజీ 25.
ముల్లంగి కేజీ 30.
కేజీ 30, అర్ధ కేజీ 15 ముల్లంగి. వంకాయలు
వంకాయలు కేజీ 40.
వంకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20.
బెండకాయలు కేజీ 30.
బెండకాయలు కేజీ 30, 3 కేజీలు 80. 24/12/24 అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు డైలీ అప్డేట్ చేస్తాము. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి.